Hi viewers, welcome back to Chinnu Bangaram vlogs. ఈరోజు మనం పాలకూర బిర్యానీ తయారీ విధానం చూసుకుందాం. ముందుగా చెక్క, లవంగం, షాజీరా, అలానే పచ్చి బఠానీ, తరిగిన ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే తరిగిన రెండు కట్టలు పాలకూరని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక గిన్నె పొయ్యి మీద పెట్టుకొని దాంట్లోకి రెండు స్పూన్లు నెయ్యి, అలానే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని మరగనివ్వాలి. అలా మనకి నెయ్యి ఆయిల్ మరిగింది అనుకున్న తర్వాత ముందుగా పెట్టుకున్న చెక్క, లవంగం, అలానే షాజీరా దాంట్లో యాడ్ చేసుకొని రెండు సెకండ్ల తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయని కూడా దాంట్లో యాడ్ చేసుకొని అవి బ్రౌనిష్ కలర్కి వచ్చేదాకా గరిటెతో కలబెట్టుకొని మగ్గనివ్వాలి. అలా బ్రౌనిష్ కలర్ మగ్గింది అనుకున్న తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే తరిగి పెట్టుకున్న టమాటా, ముందుగా రెడీగా పెట్టుకున్న పచ్చి బఠానీని కూడా దాంట్లో యాడ్ చేసుకొని గరిటెతో కలబెట్టుకొని కాస్త మగ్గనివ్వాలి. అలా మనకి ఆ మిశ్రమం మగ్గింది అనుకున్న తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న పాలకూరని కూడా దాంట్లో యాడ్ చేసుకోవాలి. అలా మనం తరిగి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని దాన్ని కొంచెం మగ్గనివ్వాలి. ఈలోపు మనం ముందుగా బాస్మతి రైస్ని రెండు గ్లాసులు బాస్మతి రైస్ని కడిగి నానబెట్టుకొని రెడీ చేసుకోవాలి. అలానే మనకి ఒక పచ్చి కొబ్బరిని తరిగి మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఆ కొబ్బరి పేస్ట్ వచ్చేదాకా దాన్ని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, ఇలా కొబ్బరి పేస్ట్ ఇలా వచ్చేదాకా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనము ముందుగా రెడీగా పెట్టుకున్న పొయ్యి మీద ప్లేట్ తీసి చూస్తే మనకి మగ్గిన పాలకూర రెడీగా ఉంటుంది. దాంట్లోకి ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్తో సహా కలిపేసుకోవాలి. అలా ఒక రెండు సెకండ్లు లేదా ఒక నిమిషం ఆగిన తర్వాత ముందుగా పెట్టుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ని అలానే తగినంత ఉప్పు వేసుకొని ఆ బాస్మతి రైస్ విరగకుండా గరిటెతో కలబెట్టుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. అలా ఐదు నిమిషాలు ఆగిన తర్వాత మూత తీస్తే వేడి వేడి బిర్యానీ రెడీ. ఇంకేమైనా తినేయటమే. Thank you for watching. Please like, share and subscribe.